Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి మంచి టేస్టీ పప్పు చూపించబోతున్నానండి. ముందుగా పప్పు ఉడికించుకోవడానికి ఒక కప్పు కందిబ్యాలు నానబెట్టుకున్నానండి. ఇది వచ్చేసి ఒక అరగంట ముందే నానబెట్టేసాను నీళ్ళలో. అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ వేసుకొని మంచిగా విజిల్స్ పెట్టుకోవాలా, ఫోర్ విజిల్స్. పప్పు ఉడికించుకోవాలని చెప్తున్నా కానీ ఏం పప్పు చేస్తున్నానో మీకు ఇంకా చెప్పలేదు కదా, చెప్తాను. సరే అండి, ఇందులోకి జీలకర్ర వేసేద్దాం. ఒకటి ఒకటిన్నర స్పూన్ జీలకర్ర వేసుకోండి. చూసి ఇందులోకి పసుపు అర స్పూన్ పసుపు వేసినాను. మంచిగా ఒక గడ్డ ఎల్లిపాయలండి ఒలిసి పెట్టుకున్నాం, వేసేసాం. పప్పు వచ్చేసి గుమ్మడికాయ సారీ బుడంకాయ పప్పు అండి. బుడంకాయలు తెలుసు కదా, దోసకాయలాగే ఉంటాయండి అవి, బాగా మాగిపోయినటివి. వాటితోనే మంచి పప్పు చేసి చూపించబోతున్నాను మీకోసం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇందులో మనము ఒక కప్పు బ్యాళ్ళు, పసుపు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి ఫోర్ విజిల్స్ పెట్టుకుందాం. ఓకే అండి, పప్పు విజిల్ పక్కకు పెట్టేసాము, అయిపోయింది. ఇది వచ్చేసి తాలింపు వేస్తున్నాం పప్పుకి. బుడంకాయ పప్పు. బుడంకాయ అంటే మీకు సామెత గుర్తొస్తూనే ఉంటుంది అనుకుంటున్నా. ఎంబడే సామెత కాదు, అదొక తిట్టులాగా కూడా వాడతాం మనం. చూడు, ఇందులో వాటర్ ఉన్నట్లున్నాయి, కనిపించలేదు. ఓకే, ఇందులోకి ఎల్లిపాయ అండి చితక్కొట్టి వేసుకునేది. ఇది వచ్చేసి జీలకర్ర, ఆవాలు, జీలకర్ర. ఓకే, ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. మంచిగా కట్ చేసి ఇలా తుంటలు చేసేసుకొని వేసేసుకుంటే మంచిగా ఉంటాయి.
ఇందులో ఒక ఉల్లిపాయ గడ్డ పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. మంచిగా కలుపుకుందాం. ఇందులోకి కరివేపాకు వేసేస్తాను. అదే మీకు ఏదో సామెత చెప్తున్నా కదండి, సామెత కాదు, ఒక తిట్టులాగా ఒక పొగడతలాగా అన్నిటికీ వాడతారు. అదేంటంటే చూడు గుమ్మడికాయ బుడంకాయ లెక్క వండుకొని, అదే చెప్పడానికి రావట్లేదు కానీ బుడంకాయ లెక్క వండుకొని ఎగిరెగిరి పడుతుంది అని అలాగా తిట్టడము. అది చూడు బుడంకాయ లెక్క ఉండి కూడా ఎంత తెలివిగా మాట్లాడుతుందో అని అలాగా, అంటే ఎవరికి వచ్చిన పదాలలో వాళ్ళు దాన్ని వాడతారండి. ఆ బుడంకాయని మనకి మాట్లాడుకుంటాము. అలాంటి బుడంకాయతో మంచి టేస్టీ పప్పు చూస్తున్నా మీకు, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మంచిగా ఇందులోకి ఒక కప్పు టమోటా ముక్కలు వేసుకుంటాం, మంచిగా కట్ చేసినవి. ఒక మూడు టమోటాలు తీసుకున్నా, పెద్ద సైజు అవుతుంది. కొద్దిగా మంచిగా సన్నగా కట్ చేసుకున్నానండి. కాస్త వేగాలి. బుడంకాయతో పప్పు అయినా చట్నీ అయినా చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి కాస్త సాల్ట్ వేద్దాం. నేను పప్పుకు దీనికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను, సరిపోతుంది. ఒకటి ఒకటిన్నర స్పూన్ ఫుల్గా. ఇలా పప్పు పసుపు అండి, ఒక అర స్పూన్ సరిపోతుంది. ఆల్రెడీ మనం అందులో వేసుకున్నాం కదా పప్పు ఉడికించడానికి, కాబట్టి ఇందులో కూడా వేసేసుకున్నాం. కందిబ్యాళ్ళ పప్పు అందులో ఇలాగ మనము బుడంకాయ కానీ దోసకాయ కానీ ఆకుకూరలు ఇలా పెట్టుకొని చేసుకోవడం వల్ల పప్పు ఇంకా రుచి పెరుగుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అది కాస్త మగ్గడానికి సమయం పడుతుంది. ఇందులోకి మెంతి కూర వేస్తున్నాను. రెండు కట్టలు సన్నగా తరుక్కున్న మెంతి కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా బాగా మగ్గాలి ఆకు అనేది.
ఇదంతా బాగా మగ్గిపోతుందండి త్వరగా. మే ఎందుకంటే సన్నగా కట్ చేసుకోవడం వల్ల చాలా త్వరగా అంటే త్వరగా అవి ఉడికిపోవడము, మెత్తబడము జరుగుతుంది. కాబట్టి ముందుగా చాలా సన్నగా కట్ చేసుకోవాలండి ఏదైనా కూడా. మనము మనం మాట్లాడుకుంటూనే చేసేయచ్చు. పది పదహైదు నిమిషాల్లోపు, మినిమం పదహైదు నిమిషాల్లోపు అయిపోతుందండి. లేదా ఒక ఇరవై నిమిషాలు అనుకోండి, ఒక రౌండ్ ఫిగర్ ఉంటుంది. ఒక ఇరవై ఐదు నిమిషాలలో పప్పు ఉడికిచ్చేసి ఇలా అన్నీ తరుక్కున్నామంటే కూడా పప్పు ఉడికేలోపు అన్నీ తరిగేసుకొని ఇలా తాలింపు వేసుకునే లోపు పప్పు కూడా ఆవిరి అయిపోతుంది. అక్కడ విజిల్ వచ్చేసినది ఆవిరిపోతుంది, తీసేసి డైరెక్ట్ గుమ్మరిచ్చేసేయడమే. సరే, ఇది చూసారా బుడంకాయ అండి, మంచిగా తురిమినా నేను, కట్ చేయలేదు. సన్నగా తురమడం వల్ల పప్పు మీకు ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉంటుందంటే చూడండి మీరే. ఇందులోకి మనము గుమ్మడికాయని తురుము తురుముకునేది వేసేస్తున్నాము. చాలా ఈజీగా తురుముకోవచ్చండి, ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. కట్ చేయడం వలన ఆ తొప్పలు తొక్కలు ఉంటుంది. ఆ తొప్పలు ఉండడం వలన కూడా తినేటప్పుడల్లా దాన్ని వేరేస్తూ ఉండాలి. అలా కాదు, మనకు అది మొత్తం వచ్చేస్తుందండి తొప్పతో పాటు నీట్గా, ఏం లేకుండా నెమ్ చాలా నీట్గా వస్తుంది తురమడానికి. కాస్త పీసులు చేసుకొని రెండు భాగాలు చేసి ఇంకో భాగాన్ని ఇంకో భా రెండు భాగాలు చేసుకొని హ్యాపీగా తురుముకోవచ్చు కొబ్బరి తురిమే దాంతో. చూసారా, ఇది కూడా చాలా త్వరగా అంటే త్వరగా కుక్ అయిపోతుంది. కాస్త వెయిట్ చేద్దాం, దాంట్లో వాటర్ ఉంటుంది, ఆ నీరుతోని మంచిగా ఉడుకుతుంది. ఓకే అండి, మంచిగా ఉడుకుతుంది ఇది ఆ వాటర్తోనే, ఏమి అడుగు కూడా అంటలేదు, మంచిగా ఉడికిపోయింది. ఇంకా ఉడకాలి కాస్త, మనం ఇప్పుడు ఇంకా వేసేదానికి అది ఇంకా ఉడికిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో కారం వేసుకుందామండి. పప్పుకు సరిపడా కారం వచ్చేసి మనం రెండున్నర స్పూన్ వేస్తున్నాను నేను. కాస్త స్పైసీగానే ఉంటుందండి ఇది కారం అది, కాబట్టి నేను రెండున్నర స్పూనే వేస్తా. మీరు మాత్రం ఉప్పు కారాలు మాత్రం మీకు సరిపోయినంత మోతాదులో వేసుకొని మిగతాదంతా సేమ్ టు సేమ్ వీడియో చూస్తూ ట్రై చేయండి. నేనైతే కారం కొంచెం తిన్న తింటాం కానీ ఉప్పు అయితే కాస్త తక్కువే తింటామండి. కారం కూడా మరీ అంత ఎక్కువ తినలేము, తక్కువ తినలేము. ఓకే, మనం ఇందులో కాస్త మగ్గాలి, అది కారం పచ్చివాసన వేసి ఎంతసేపు అండి అది పౌడర్ ఊరికి అలా వేడికే ఇదైపోతుంది కారం. సరే, ఇప్పుడు ఇందులోకి పులుసు అండి, చింతపండు పులుసు ఒక కప్పు నీరంతా వేసుకున్నామంటే హ్యాపీగా ఆ బుడంకాయ అనేది పులుసులో మంచిగా ఉడుకుతుందండి. తినేటప్పుడు ఉంటుంది చూడు నా సామి రంగా, ఉట్టి పప్పు అన్నమే ఎక్కువ తింటామండి, అంత రుచిగా ఉంటుంది బుడంకాయ పప్పు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా. చాలా అరుదుగా కనిపిస్తావండి ఇవి బుడంకాయలు మనకి. ఎప్పుడైనా దొరికినప్పుడే టక్కున తీసేసుకొని రైతు బజార్లో, కానీ ఇంటి దగ్గర కూడా వస్తుంటారు చాలామంది. అప్పుడు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ తీసుకొని ట్రై చేయాలి, అంతే, చేసేసుకొని తినాలి. ఎందుకంటే మనం కావాలన్నప్పుడు దొరకవు, తిరగాలి వాటి కోసం. అదే అవి వచ్చినప్పుడు సీజన్ ఉన్నప్పుడు వస్తూ ఉంటాయండి అప్పుడప్పుడు, రెగ్యులర్గా అయితే తక్కువగా దొరుకుతాయి. ఎప్పుడైనా చూస్తాను రైతు బజార్కి వెళ్ళానంటే కంపల్సరీ వీటి కోసము, అవి ఉల్లిపాయ అవి కూడా అండి, ఉల్లి ఉల్లికాడల కోసం కూడా వెతుకుతాను, దొరకవు. అవి వచ్చాయంటే కంపల్సరీ మీకు వాటితో కూడా మంచి కర్రీ చూస్తాను ఒకసారి, చాలా టేస్టీగా ఉంటాయి. సరే, ఇది కాస్త ఉడకడానికి సమయం పడుతుంది, వెయిట్ చేద్దాం. ఓకేనే, మరో మరొకసారి కలుపుదాము, అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి ఇవి, ఎందుకంటే మనం ఇంకా వాటర్ ఏమి వేయలేదు కదా, ఆ పులుసుతో వేసిన వాటరే మంచిగా అదే నెమ్మదిగా కుక్ అవుతుంది. అంటే మనం మన సన్న మంట కూడా తగ్గించేసాము, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు ఇలాంటివి, కాస్త సన్నని మంట పైన పెట్టుకోవాలి. లేదంటే పెన్నం పెట్టి చూపించాను కదండి, అలాగా రొట్టె పెన్నం పెట్టి కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, ఇందులోకి కస్తూరి మెంతి వేస్తున్నాను. ఇది వేయడం వలన పప్పుకి మరింత టేస్ట్ వస్తుందండి. మనము ఏదైనా వేయడం కూడా మర్చిపోయినా కూడా ఒక ఐటము ఈ కస్తూరి మెంతి వేయడం వలన అసలు తెలియకుండానే ఈ పప్పులో ఇది లేదా అనేది లేకుండానే తినేస్తామండి. ఆ గుర్తు రాకుండానే కంప్లీట్ అయిపోతుంది ఫుడ్ తినడం. అంత మైమర్చిపోయేలా చేస్తుంది అనమాట ఈ కస్తూరి మెంతి స్మెల్, పప్పుకు రుచి. సరే, కాస్త ఉడకాలి, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఉడికిపోయింది. ఇందులోకి పప్పు వేసేద్దాం. విజిల్స్ తీసేసాను, మంచిగా ఆవిరిపోయింది. పప్పు ఊరికే గంటతో అలా కలపగానే మెదిగిపోయిందండి. మనం పప్పు కుత్తేసి బలవంతంగా మెదపాల్సిన అవసరం లేదు, దాన్ని ఊరికే అలా స్పూన్తో అలా అంటేనే పప్పు బాగా మెదిగిపోతుంది. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టుకొని వేసుకోవడం వేసుకున్నామంటే పప్పు కుక్కర్లో మంచిగా ఉడికిపోతుంది. ఎక్కువ మెత్తగా మెదిగిపోవాల్సిన అవసరం లేదండి. వావ్, చూసారా ఈ బుడంకాయ పప్పు ఎంత అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది పప్పు.
ఇప్పటి కాలం అయితే చాలా తక్కువ మంది చేసుకుంటారు. వీటి గురించి కూడా సరిగా తెలియకపోవచ్చు చాలామందికి. మన ఇంట్లో పెద్దవాళ్ళు అయితే మాత్రము ఒకప్పుడు దాంట్లో ఉన్న విత్తనాలతో కూడా చట్నీ చేసేవాళ్ళు మా అవ్వ. దాంట్లో బుడంకాయ దాంట్లో అన్ని విత్తనాలలో తీసేసి పక్కన పెట్టేసి ఆ బుడంకాయని మాత్రమే పప్పు చేసి ఆ విత్తనాలతో మంచిగా చట్నీ చేసేవాళ్ళు. అలా మీకు ఒకసారి చూపిస్తాను అది కూడా నేను. అలా అందరు చాలామంది యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు చాలా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండింటే వాళ్ళకి తెలుస్తుంది, మనకు చెప్తారు. సరే అండి, చూసారా పప్పు మంచిగా కలిసిపోయింది. ఇందులో మీకు బుడంకాయ కనీసం కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే అది తినేటప్పుడు తెలుస్తుంది దాని ఫ్లేవరు, టేస్ట్ మనకి. ఇప్పుడు అలా కనిపించదండి. మంచిగా తురుముకున్నాం కదా, అందువలన పప్పులో కలిసిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి మన ఫైనల్ టచ్ వచ్చేసి మంచిగా కొత్తిమీర మంచి ఆకాకులే వేసుకుంటున్నానండి పప్పుకి. సన్నగా కట్ చేసుకునేది బాగుంటుంది. కలిపేసి అలాగా కొత్తిమీరని స్టవ్ ఆఫ్ చేసేసామంటే మనకు మంచి గుమ్ బుడంకాయ పప్పు రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. అంత రుచిగా ఉంటుంది పప్పు. సరే, నేను చేసిన ఈ బుడంకాయ పప్పు మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching. Bye.